స్వీటీ అనుష్క సంబంధించినటువంటి ఘాటి, ఎవరైతే అనుష్క అభిమానులు అయితే అందరూ కూడా ఈ సినిమా రిలీజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అది ఆల్రెడీ ఫస్ట్ మనకి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. మెడని కట్ చేస్తున్నట్టుగా ఒక ఇమేజ్ని అయితే సినిమాకి సంబంధించింది ఒకటి రిలీజ్ చేస్తారు. దాంతో ఈ సినిమా ఒక క్రైమ్ బేస్డ్ స్టోరీ అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటున్నారు. అదేవిధంగా దీంట్లో గ్రాఫిక్స్ కూడా ఒక పెద్దపీట వేసినట్టుగా చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో మనకి దాదాపుగా ఒక పెద్ద హీరోనో హీరోయిన్ ఉంది అంటే ఖచ్చితంగా దాని మీద గ్రాఫిక్స్కి ఈ ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నటువంటి సందర్భం మనం చూసాం. ఇప్పుడు చూసినట్టయితే ప్రతి సినిమా డిలేకి కూడా కారణం గ్రాఫిక్సే అంటున్నారు. మొన్న వచ్చిన kannappa వరుస వాయిదాలకు కానివ్వండి, హరిహర వీరమల్లు కానివ్వండి, అలానే chiranjeevi విశ్వంభర కానివ్వండి, ఇలా గ్రాఫిక్స్ ప్రధానంగా ఉన్నటువంటి ప్రతి సినిమా కూడా అనుకున్న టైంకి రిలీజ్ కావట్లేదు అనేది యథార్థం. వాస్తవానికి గ్రాఫిక్స్ యొక్క డిమాండ్ అనేది సినిమాల్లో చాలా పెరిగింది, అవసరం కూడా పెరిగింది. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఆ యొక్క ఖర్చు పెట్టడం కానివ్వండి, టైం కూడా చాలా ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ యొక్క వాయిదాలు పడతా ఉన్నాయి. అదేవిధంగా అనుష్క లేడీ ఓరియంటెడ్ సినిమా ఘాటి సంబంధించినట్టు కూడా నిన్న ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు చిత్ర బృందం. దాంట్లో ఈ యొక్క అనుకున్న డేట్కి ఈ సినిమా రిలీజ్ చేయలేకపోతున్నాం అనేది చెప్పారు. నెక్స్ట్ డేట్ ఎప్పుడు అనేది ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. సో ఏది ఏమైనా కూడా ఈ సినిమా కూడా చిత్ర అభిమానులు అందరూ కూడా, సినిమా అభిమానులు అలానే అనుష్కను అభిమానించే అభిమానులకైతే కొంత నిరాశ అయినప్పుడు కూడా వాళ్ళు చెప్పేది అంటే మీరు ఎంత వెయిట్ చేసినా దానికి తగ్గటువంటి అద్భుతమైన అవుట్పుట్ తోటి వస్తున్నాం అనేది వాళ్ళ యొక్క భరోసా అయితే కల్పిస్తున్నారు. ఇది ఘాటి సంబంధించినటువంటి తాజా అప్డేట్.